Manu Bhaker ప్రస్తుతం దేశవ్యాప్తంగా మారుమోగుతున్న పేరు. ఎవరిని కదిలించినా, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను చూసినా ఆమె గురించే చర్చ. దేశ ప్రధాని నుంచి సామాన్య పౌరుడి వరకు ఆమెకు సలాం చేస్తున్నవారే. Paris Olympics 2024లో భారత్కు తొలి పతకం అందించిన అథ్లెట్గా, షూటింగ్ ఈవెంట్లో మెడల్ సాధించిన తొలి భారత షూటర్గా నిలిచిన Manu Bhaker 130 కోట్ల మంది గర్వపడేలా చేసింది. 20 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో ఫైనల్ చేరి అందరి దృష్టిని ఆకర్షించిన Manu Bhaker ఆదివారం మెడల్ ఈవెంట్లోనూ అదే జోరును కొనసాగించి విశ్వవేదికపై మువ్వన్నెల జెండాను రెపరెపలాడించింది. ఫైనల్లో మూడో స్థానంలో నిలిచి కాంస్య పతకాన్ని అందుకుంది. ఈ విజయంతో Manu Bhaker talk of the టౌన్గా మారింది. ఆమె గురించి తెలుసుకునేందుకు నెటిజన్లు తెగ ఆసక్తి చూపిస్తున్నారు. Haryana కు చెందిన Manu Bhaker 2002లో ఫిబ్రవరి 18న జన్మించింది. ఆమె తండ్రి మెరైన్ ఇంజనీర్ కాగా తల్లి ప్రిన్సిపల్. చిన్న వయసులోనే షూటింగ్ను కెరీర్గా ఎంచుకున్న Manu Bhaker జస్పాల్ రాణా పర్యవేక్షణలో ఓనమాలు నేర్చుకుంది. ఇప్పటికీ అతని కోచింగ్లోనే ఆడుతుంది. టోక్యో ఒలింపిక్స్లో మాత్రం వేరే కోచ్తో బరిలోకి దిగిన Manu Bhaker తిరిగి ఆయన్నే కోచ్గా ఎంచుకుంది. 2017లో కేరళలో జరిగిన నేషనల్ ఛాంపియన్షిప్లో 9 బంగారు పతకాలు సాధించి అందరి దృష్టిని ఆకర్షించిన Manu Bhaker 16 ఏళ్ల వయసులోనే 2018 కామన్వెల్త్ గేమ్లో గోల్డ్ మెడల్ సాధించింది. 2018 యూత్ ఒలింపిక్స్లోనూ బంగారు పతకం సాధించిన Manu Bhaker 10 మీటర్ల మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో కాంస్య పతకం సాధించింది. ఆమె విజయాలను గుర్తించిన భారత ప్రభుత్వం అర్జున అవార్డుతో సత్కరించింది. 19 ఏళ్ల వయసులోనే భారీ అంచనాలతో టోక్యో ఒలింపిక్స్ బరిలో నిలిచిన Manu Bhaker తీవ్రంగా నిరాశపరిచింది. ఆమె పిస్టల్లో తలెత్తిన సాంకేతిక సమస్య ఫైనల్ చేరకుండా చేసింది. పిస్టల్ను రిపేర్ చేసేసరికి ఆమె 6 నిమిషాల సమయాన్ని కోల్పోయింది. అప్పటికే ఇతర అథ్లెట్స్ ముందుకు దూసుకుపోగా Manu Bhaker 2 పాయింట్ల తేడాతో ఓడి కన్నీటి పర్యంతమైంది. టోక్యో ఒలింపిక్స్లో ఏ ఈవెంట్లో కూడా Manu Bhaker ఫైనల్స్కు అర్హత సాధించలేదు. ఈ ఓటమితో గుణపాఠం నేర్చుకున్న Manu Bhaker ప్యారిస్ ఒలింపిక్స్కు అన్ని విధాల సిద్ధమై బరిలోకి దిగింది. ఆడిన తొలి ఈవెంట్లోనే పతకంతో మెరిసిందే. షూటింగ్ విభాగంలో భారత్కు ఇది 5వ Olympic మెడల్ కాగా తొలి మహిళా షూటర్గా Manu Bhaker చరిత్రకెక్కింది. 2004 అథెన్స్ ఒలింపిక్స్లో రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్ సిల్వర్ మెడల్ సాధించగా 2008 బీజింగ్ ఒలింపిక్స్లో అభినవ్ బింద్రా బంగారు పతకం సాధించాడు. 2012 రియో ఒలింపిక్స్లో Vijay Kumar silver, Gagan Narang bronze medal సాధించారు. టోక్యో ఒలింపిక్స్లో భారత్కు ఒక్క మెడల్ కూడా రాలేదు. తాజా ప్యారిస్ ఒలింపిక్స్లో Manu Bhaker కాంస్యంతో మెరిసిందే. ఈ ఒలింపిక్స్లో Manu Bhaker మహిళల 25 మీటర్ల పిస్టల్ ఈవెంట్తో పాటు 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత ఈవెంట్లలో పోటీ పడుతుంది. ఇతర షూటర్లు సైతం మెడల్స్ గెలిచే అవకాశం ఉంది. భగవద్గీత నుంచి తాను ఎంతో నేర్చుకున్నానని విజయానంతరం Manu Bhaker తెలిపింది. నేను చాలాసార్లు భగవద్గీత చదివాను. ఫైనల్ రౌండ్స్కు ముందు కూడా భగవద్గీతలోని సూక్తిని మనసులో అనుకున్నాను. ఫలితం గురించి ఆలోచించకుండా పనిచేయాలనే విషయాన్ని గట్టిగా నమ్మాను. ఫలితం గురించి ఆలోచించకుండా ఫోకస్ అంతా నా ప్రక్రియపైనే పెట్టాను. భగవద్గీత చదివితే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కర్మ సిద్ధాంతాన్ని, విధిరాతను ఎవరూ మార్చలేరన్న విషయాన్ని నేను బలంగా నమ్ముతాను అని Manu Bhaker చెప్పుకొచ్చింది.